హాయ్ అండి, welcome back to our channel Ashwin Adwin vlogs. నేను మమతా అండి. ఇంకా ఈరోజైతే శ్రావణం శుక్రవారం అయితే వచ్చేసింది. ఫస్ట్ డే శ్రావణంలో శుక్రవారమే వచ్చేసింది కాబట్టి నేను అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను అండి. సింపుల్గా చేసుకున్నాను అనమాట ఇంట్లో. ఇంకా పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఫుల్ వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. పిల్లలైతే లేరండి, మా వారైతే తీసుకెళ్లారు. ఇంకా నేనైతే ఇక్కడ ఇంటికి దగ్గరలో టెంపుల్ ఉంటుందండి, అమ్మవారి టెంపుల్. అమ్మవారిని దర్శించుకుందాం అని చెప్పేసి టెంపుల్ కూడా వచ్చాను. అమ్మవారిని చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఇంకా మనం ఊరుకుంటామా? అమ్మవారిని వీడియో అయితే తీసుకున్నాను. దర్శనం అయిపోయిన తర్వాత ఎంత చక్కగా ఉందో అమ్మ అయితే. ఇంకా ఇంటికి వచ్చాక పిల్లలు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళని కూడా పూ పూజ చేయించి మొక్కిపిచ్చి వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వమని అమ్మవారిని అయితే కోరుకున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే ఎంచక్క సూత్రాలు చెప్పి అమ్మవారిని అయితే మొక్కిండ్రు. ఇద్దరు ఇద్దరితోనూ మొక్కిచ్చానండి, ఎందుకంటే పూజలో లేరు కదా. సో వచ్చాక వాళ్ళతో అయితే మొక్కిచ్చాను అమ్మవారిని. ఇంకా మా యాక్చువల్గా స్కూల్కి వెళ్ళలేదండి, ఎందుకంటే వెదర్ మొత్తం టోటల్ చేంజ్ అయిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్తే కోల్డ్ కాఫ్ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయితేనే ఉంది. సో అందుకోసమని స్కూల్కి అయితే పంపించలేదండి. ఇంకా మా అత్తమ్మ అయితే ఊరికి వెళ్ళిందనమాట. తను ఉంటే తనే చూసుకుంటుండే. మెయిన్గా నేను ఇవన్నీ చేసుకుంటున్నా అంటే రీజన్ మా అత్తమ్మనే అండి, మా వారు మా అత్తమ్మనే. ఎందుకంటే పిల్లలు మెయిన్ ఒక టాస్క్ అనమాట. పిల్లల్ని చూసుకోవడము పెద్ద టాస్క్. అది మా అత్తమ్మ మా వారు చూసుకుంటున్నారు కాబట్టి నేను ఈ పూజలన్నీ ఈ వర్క్ అన్నీ చేసుకోగలుగుతున్నాను. అందుకు చాలా హ్యాపీ అండి నేను. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ లేనిది నేను ఏది చేయలేను, ఏది చెయ్యను కూడా. ఇంకా వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఈ పూజలన్నీ చేసుకోగలుగుతున్నాను, ఇంట్లో వర్క్ కూడా చేసుకోగలుగుతున్నాను. ఇంకా మా వారైతే వచ్చారనమాట. ఇంకా తను కూడా ఇంకా అమ్మవారిని మొక్కి నేనైతే మా వారితో అయితే బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా వాయనం కూడా ఇచ్చేది ఉంది కదండి, అది కూడా అయిపోయిందనమాట. అది నెక్స్ట్ వీడియోలో పెడతా, మరీ లెంతీ అవుతుందని పెట్టలేకపోయాను. ఇంకా ఇక్కడి వరకైతే నా హ్యాపీ అనమాట మా వారితో బ్లెస్ తీసుకోవడం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.